ఏ పనైనా అలవాటు చేసుకోవడం, మంచి అలవాట్లు చేసుకోవాలి, చెడు వదిలేసుకోవాలి.
జయభేరి. రచన శ్రీశ్రీ. నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను. నేను సైతం విశ్వవృష్టికి అశ్రునొక్కటి ధారపోశాను. నేను సైతం భవనఘోషకు వెర్రి గొంతుకనిచ్చి విచ్చి మ్రోశాను. నేను సైతం ప్రపంచ ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను. నేను సైతం విశ్వసృష్టికి అశ్రు ఒక్కటి ధారపోశాను. నేను సైతం భవన ఘోషకు వెర్రి గొంతుక విచ్చి మ్రోశాను. ఎండాకాలం ఎండినప్పుడు గబ్బిలం వలె క్రాగిపోలేదా? వానాకాలం ముసిరిరాగా నిలువు నిలువు నిలువున నీరు కాలేదా? శీతాకాలం కోత పెట్టగా కొరడు కట్టి ఆకలేసి కేకలేశానా? నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను. నేను సైతం విశ్వసృష్టికి అశ్రు ఒక్కటి ధారపోశాను. నేను సైతం భవన ఘోషకు వెర్రి గొంతుక విచ్చి మోశాను. నేను ఒక్కడినే నిలిచిపోతే చండ్ర గాడ్పులు, వాన మబ్బులు మంచు పోనా భూమి మీద భుగ్నమవుతాయి. నింగి నుండి తొంగి చూచే రంగురంగుల చుక్కలన్నీ రాలి నెత్తురు క్రుక్కుమ క్రుక్కుకుంటూ పేలిపోతాయి. పగళ్ళన్నీ పగిలిపోయి నిశీధాలు విశ్లీ విశీర్ణిల్లి మహాప్రళయం జగ జగం నిండా ప్రగల్భిస్తుంది. నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను. నేను సైతం విశ్వసృష్టికి అశ్రునొక్కటి ధారపోశాను. నేను సైతం భవనఘోషకు వెర్రి గొంతుక విచ్చి మోశాను. నేను ఒక్కడిని ధాత్రి నిండా నిండిపోయాను. నా కుహు కుహురు కుహూర్త శిఖరాలే లోకమంతా విల్లులాడే ఆహా ముహూర్తాలే లాగమిస్తాయి. నేను ఒక్కటి ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను. నేను సైతం విశ్వసృష్టికి అశ్రు ఒక్కటి ధారపోశాను. నేను సైతం భవనఘోషకు వెర్రి గొంతుక విచ్చి మోశాను. నేను సైతం ప్రపంచ ప్రపంచాబ్జపు తెల్లరకై పల్లవిస్తాను. నేను సైతం విశ్వవీణకు తంత్రినై మూర్ఛనలు పోతాను. నేను సైతం భవన భవన బావుటానై పైకి లేస్తాను. నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను. నేను సైతం విశ్వసృష్టికి అశ్రు ఒక్కటి ధారపోశాను. నేను సైతం భవనఘోషకు వెర్రి గొంతుక విచ్చిపోశాను.